అరే స్పీడ్ పెట్టవా?
ఏంటి కేటాలి, ఏంటి కేటాలి అడుగురా.
వచ్చినా.
ఏ లేదని చెప్పు.
కాదండి, నీ దానిలో ఒక ఫోటో కొట్టు నాకు. వాడతాను. ఫోన్ ఐఫోన్ కదా అన్న, ఇట్లా కదా రానా, ఒక ఫోటో కొట్టురా.
ఏ మబ్బు వస్తుంది.
బ్రైట్నెస్ తక్కువ అవుతుంది కదా.
ఏంటో మొత్తం.
Salute order, salute order. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day, May Day, May Day, May Day.
ఏకం కాండి, ఏకం కాండి, ఏకం కాండి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, తొలిపొద్దు వెలుగుల్లో కనిపిస్తున్నారు మమ్ము వీడిన అమరుల్లారా, మా కగుపిస్తున్నారు మీ కర్తవ్యాన్ని బోధిస్తూ.
ఏకం కాండి, ఏకం కాండి. తొలిపొద్దు వెలుగుల్లో కనిపిస్తున్నారు మమ్మీడిన అమరుల్లారా, మా కగుపిస్తున్నారు మా కర్తవ్యాలు బోధిస్తూ.
సంద్రంలో వలలన్నీ పాటలు గడుతున్నారు, మీ పోరాటాల గాథలను భలే గోసగా చెబుతున్నారు, మా చెవిలో రివ్వున రింగుమని.
మని తొలిపొద్దు ఎలుగుల్లో కనిపిస్తున్నారు మమ్మీడిన అమరుల్లారా, మా కగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
ఆ ఉద్యమమే ఊపిరిగా, ఉద్యమమే ఊపిరిగా ప్రాణాలర్పించారు, మా పీడిత ప్రజల విముక్తి కోసం రక్తం చెందించారు, యువతారలుగా నిలిచారు.
తొలిపొద్దు ఎలుగుల్లో కనిపిస్తున్నారు మమ్మీడిన అమరుల్లారా, మా కగుపిస్తున్నారు మా కర్తవ్యాలు బోధిస్తూ.
మీ ఆశయ సాధన కోసం, మీ ఆశయ సాధన కోసం మేము ఐక్యంగా నిలిచాము, మీరెత్తిన జెండను దించమని శపథం చేస్తున్నాము, మా కను పాపలలో దీపాలై.
తొలిపొద్దు ఎలుగుల్లో కనిపిస్తున్నారు మమ్మీడిన అమరుల్లారా, మా కగుపిస్తున్నారు మా కర్తవ్యాలు బోధిస్తూ.
జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాల్ని, సాధిస్తాం అమర వీరుల ఆశయాల్ని.
జోహార్ జోహార్. సాధిస్తాం, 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 సాధిస్తాం.
May Day, May Day.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఓకే భరత్.
ఏకం కాండి, ఏకం కాండి.